Welcome to my channel. ఈరోజు చామగడ్డ పులుసు చేసి చూపిస్తున్నాను. చామగడ్డలు చామగడ్డలను పొట్టు తీసుకోవాలన్నమాట. ఇది చింతపండు నానబెట్టుకోవాలి, రుచికి తగ్గ వేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో కావాల్సిన మసాలాలు నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, సాజీరా, ఇలాచి, రెండు లవంగాలు. ఇవన్నీ ఒక గిన్నె పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి అన్నమాట. ఇవి మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి పౌడర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇవి పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ అయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినవి ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అయిందనమాట. ఇది పక్కకు పెట్టుకోవాలి. చింతపండు రసం కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో రుచికి తగ్గ ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు తాలింపుకు అనమాట. తాలింపు అయిన తర్వాత చామగడ్డలు ఉన్నాయి కదా, అవి ఇందులోనే వేసుకోవాలి. చామగడ్డలు వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొద్దిగా పసుపు, కారం పొడి రెండు స్పూన్లు రుచికి తగ్గ, సాల్ట్ రుచికి తగ్గ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు కలుపుకోవాలి ఆయిల్లో. ఇది కుక్కర్లో కూడా వేసుకో చేయవచ్చు అనమాట చామగడ్డ పులుసు. కాకపోతే రెండే విజిల్లు పెట్టుకోవాలి, తొందరగా మెత్తగా అయిపోతాయి. నేను బోవాన్లో చేసి చూపిస్తున్నాను నేను.
ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు చింతపండు రసం తీసుకున్నాం కదా, అది ఇందులోనే పోసుకోవాలి. ఈ చామగడ్డల్లో పోసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది చామగడ్డ పులుసు బాగుంటుంది, టూ డేస్ అయినా ఉంటుంది. ఇది జొన్న రొట్టెలకు చపాతీలకు సూపర్ ఉంటుంది అనమాట. తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి మధ్యలో మధ్యలో. ఇప్పుడు ఉడికిందా లేదా చూసుకోవాలన్నమాట. చామగడ్డలు కొన్ని వాటర్ వేసి చూడాలి, ఉడికింది. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. చామగడ్డలు ఉడికినాయా లేవో చూసుకొని పేస్ట్ వేసుకోవాలన్నమాట. లేకపోతే ఒక్కొక్కసారి గడ్డలు ఉడకాయి, అందుకనే ఉడికినాయా లేవో చూసుకున్న తర్వాతనే పేస్ట్ వేసుకోవాలి. అంతా ఇట్లా కలుపుకోవాలన్నమాట. పేస్ట్ వేసిన తర్వాత చిక్కగా అయింది. కొన్ని వాటర్ వేసుకుంటే బాగుంటుంది. కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీదే ఉంచాలి. ఇప్పుడు మళ్ళీ కలిపి చూద్దాము అయ్యిందా లేదా. అయ్యిందనమాట. చామగడ్డ పులుసు రెడీ అయ్యింది. అన్నంలో కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది టేస్ట్ చేస్తే మళ్ళీ చేసుకోవాలని అనుకుంటాము, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.